హాయ్ అండి. ఇవాళ ఎంతో టేస్టీగా హెల్తీగా ఉండే ఒక స్నాక్ చూపిస్తానే. ఇవి ఎంత బాగుంటాయంటే అంత టేస్టీగా ఉంటాయి, అంత హెల్తీగా ఉంటాయి అన్నమాట. వీటిని టమోటా సాస్తో కానీ గ్రీన్ చట్నీతో కానీ టేస్ట్ చేయొచ్చు అనమాట. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. వాళ్ళకు కూడా తెలియదండి అందులో మనం ఏం వేసాము. చూద్దామే ఎలా చేయాలో. Welcome to Siri vlogs. ముందుగా మనం పాలకూరని తీసుకుని నీట్గా శుభ్రం చేసుకుని తర్వాత కొంచెం నీళ్లు మరిగించుకుని ఆ నీళ్ళల్లో ఒకసారి వేసి ఒక టూ మినిట్స్ ఉంచి తీసేయాలన్నమాట. వెంటనే తీసేయండి, లేకపోతే కలర్ చేంజ్ అయిపోతుంది. దాన్ని ఒక కొంచెం ఐస్ వాటర్ వేసి అందులో ముంచేసి తీసేసి మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకోవాలన్నమాట. గ్రైండ్ చేసుకున్నాక పేస్ట్ వస్తుంది కదా, దాన్ని పక్కకు పెట్టుకోవాలి. ఒక బౌల్లో గోధుమ పిండి మనకు తీసుకొని అందులో ఉప్పు కొంచెం వేసుకొని కొంచెం జీలకర్ర, కొంచెం వాము, కొంచెం నెయ్యి వేసి బాగా కలుపుకోవాలన్నమాట. ఇది కలుపుకున్న తర్వాత పేస్ట్ చేసుకున్నది ఉంది కదా పాలకూరది, అది కూడా వేసి కలుపుకోవాలన్నమాట. అసలు ముందు వాటర్ వేయకండి, పాలకూరతోనే తడి తడిపేసి తర్వాత దాన్ని బట్టి మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. నాకైతే ఇలాగే సరిపోయింది. మీరు కావాలంటే కొంచెం వాటర్ అడ్జస్ట్ చేసుకోండి. దాన్ని ఒక టెన్ మినిట్స్ పక్కకు పెట్టేసి ఈ లోపల ఉడకబెట్టుకున్న ఆలూని మ్యాష్ చేసుకుని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఉప్పు అన్నీ వేసి బాగా కలుపుకోవాలన్నమాట. కొంచెం చిల్లీ ఫ్లేక్స్, కొంచెం పసుపు, కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి, కొత్తిమీర బాగా సన్నగా తరుక్కోండి. అది ఎంత సన్నగా తరిగితే అంత టేస్టీగా ఉంటుంది అనమాట. అంటే పెద్ద అయితే అడ్డొస్తాయి కదా. మొత్తం అన్నీ కలిపి బాగా ముద్దలా చేసి పక్కకు పెట్టుకోవాలన్నమాట. ముందు తయారు చేసి పెట్టుకున్న పాలకూర పిండి ఉంది కదండి, దాన్ని చపాతీలాగా పెద్దగా ఒత్తుకోవాలన్నమాట. దళసరిగా లేకుండా చూసుకోండి, సమానంగా. తర్వాత దాని మీద కొంచెం తడి చేయి పెట్టుకుని దాని మీద కొంచెం తెల్ల నువ్వులు ఉంటాయి కదా, మీ ఇష్టమండి, నల్ల నువ్వులైనా వేసుకోవచ్చు, కలోంజీ అయినా వేసుకోవచ్చు. నేనైతే నల్ల తెల్ల నువ్వులను వేసాను. ఒక్కసారి స్ప్రెడ్ చేసామనుకోండి, అవి మొత్తం అంటుకుపోతాయి అన్నమాట. దాన్ని అటువైపు తిప్పాలన్నమాట. తిప్పి అటువైపు కొంచెం టమోటా సాస్ తీసుకుని, పిజ్జా పాస్తా సాస్ అయినా వేసుకోవచ్చండి. టమోటా సాస్ నేను నా చేసింది అయిపోయిందని రెడీమేడ్ వాడాను, మీరైతే ఇంట్లో చేసుకున్నదే వాడండి. ఆ తర్వాత ఆలుని తయారు చేసుకున్నది ఉంది కదా స్టఫ్, అదంతా పెట్టేసి చీజ్ని సన్నగా తురిమేసి దాన్ని కూడా అందు మీద స్ప్రెడ్ చేసుకుని దాన్ని నెమ్మదిగా రోల్ చేసుకోండి. రోల్ చేస్తున్నప్పుడు నెమ్మదిగా చేయాలి, తర్వాత గట్టిగా వత్తాలన్నమాట. అది గట్టిగా టైట్గా అయిపోయి మొత్తం అంటుకునేలాగా ఒకసారి రెండుసార్లు స్ప్రెడ్ చేయాలన్నమాట. తర్వాత సన్నగా కట్ చేసుకుని ఆ కట్ చేసుకున్న దాన్ని పక్కకు పెట్టి లేయర్స్ విడిపోకుండా నెమ్మదిగా ఒత్తుకోండి. ఈ ఒత్తుకుని మొత్తం అన్నిటినీ స్లైసెస్ కింద కట్ చేసుకోవాలన్నమాట. అలా అన్ని స్లైసెస్ కింద కట్ చేసిన వాటిని కొంచెం ప్యాన్ తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకుని, నేనైతే షాలో ఫ్రై చేస్తున్నానండి, మీరైతే డీప్ ఫ్రై అయినా చేయొచ్చు.
కానీ హెల్త్ కోసం కదా అని నేనేమో షాలో ఫ్రై చేశాను. ఏదైనా టేస్ట్ బాగానే ఉంటుంది కాబట్టి నేను షాలో ఫ్రై చేస్తున్నాను. అవి బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు కాల్చుకోవాలన్నమాట. మీరు ఎంత ఓపికగా స్లోగా సిమ్లో పెట్టుకొని కాల్చుకుంటారో అంత టేస్టీగా కరకరలాడుతూ ఉంటాయి అన్నమాట.